పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు వైసీపీ నాయకులు. ఈ సందర్భంగా ఎంపీపీ దీనమయ్య మాట్లాడుతూ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఫీజు రియంబర్స్మెంట్ పథకం, పేదలకు ఇల్లు, 108, 104 సేవలు గుర్తుకొస్తాయి. బడుగు బలహీన వర్గాల మీద ప్రజల ఆశాజ్యోతిని ఆయన సేవలను కొనియాడారు. 1475 కిలోమీటర్లు పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే రాజశేఖర్ రెడ్డి పరిపాలనలో అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తూ పేద ప్రజలకు, డ్వాక్రా మహిళలకు పావలా వడ్డీకే రుణాలిచ్చే ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదేనని అన్నారు. పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ పథకం ప్రవేశపెట్టి పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ పథకం ప్రవేశపెట్టి ఎంతో మంది పేద విద్యార్థులకు అండగా నిలిచారు వైఎస్ రాజశేఖర రెడ్డి.
దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి ఆశయ సాధన కోసం ఏర్పడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో బీజం పడింది. రాజశేఖర్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ.